శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda అరువదితొమ్మిదవ సర్గము. తనకు దుస్వప్నమురాగా భరతుడు చింతాక్రాంతుడగుట, దానినిగూర్చి అతడు తన మిత్రులకుదెల్పుట. యామేవ రాత్రిం తే దూతాః ప్రవిశంతి స్మ తాం పురీం భరతేనాపి తాం రాత్రిం స్వప్నో దృష్టో యమప్రియః.
వ్యుష్టామేవతు తాం రాత్రిం దృష్ట్వా తం స్వప్నమప్రియం పుత్రో రాజాధిరాజస్య సుభృశం పర్యతప్యత. తప్యమానం సమాజ్ఞాయ వయస్యాః ప్రియవాదినః ఆయాసం హి వినిష్ వినేష్యంతః సభాయాం చక్రిరే కథాః. వశిష్ఠ మహర్షి పంపిన దూతలు గిరివ్రజపురమున కేకయరాజు యొక్క నగరమున ప్రవేశించిన రాత్రి అందే భరతుడు ఒక దుస్వప్నమును గాంచెను. రాత్రి గడచి తెల్లవారుచుండగా వేకువజామున వచ్చిన అప్రియమైన ఆ స్వప్నమునకు దశరథ మహారాజు పుత్రుడైన భరతుడు మిక్కిలి మానసిక వేదనను అనుభవించెను. చింతాగ్రస్తుడైయున్న అతని తీరును గమనించి ఆయన ప్రియమిత్రులు అతని మనోవేదనను తొలగించుటకై సభను ఏర్పాటు చేసి కథలు చెప్పసాగిరి. వాదయంతి తథా శాంతిం లాసయంత్యపి చాపరే నాటకాన్యపరే ప్రాహుః హాస్యాని వివిధాని చ. సతైర్మహాత్మా భరతః సఖిభిః ప్రియవాదిభిః గోష్ఠీ హాస్యాని కుర్వద్భిః న ప్రాహృష్యత రాఘవః. తమబ్రవీత్ ప్రియసఖో భరతం సఖిభిర్వృతం సుహృద్భిః పర్యుపాసీనః కిం సఖే నానుమోదసే. భరతునకు మనశ్శాంతిని గూర్చుటకై వారు వీణా వేణునాదములను వినిపించిరి. కొందరు మనోహరములైన వివిధములగు నృత్యములను నృత్తములను నృత్యములను రసరంజకములైన నాటికలను నాటకములను ప్రదర్శించిరి. హాస్య ప్రసంగములను గావించిరి. కాని రఘువంశ శ్రేష్ఠుడు మహాత్ముడు అయిన ఆ భరతుడు తన ప్రియమిత్రులు వినోదార్థము హాస్య ప్రసంగాది కార్యక్రమములు ఎన్ని నిర్వహించినను తన విచారము నుండి బయటపడకుండెను. అప్పుడు సఖుల మధ్య ఆసీనుడైన భరతునితో ఒక ప్రియసఖుడు, మిత్రమా, స్నేహితులందరూ నీ చుట్టూను చేరి ఉన్నప్పటికీ నీవు సంతోషింపవేలా అని ప్రశ్నించెను. ఏవం బ్రువాణం సుహృదం భరతః ప్రత్యువాచ శృణు త్వం యన్నిమిత్తం ఏ దైన్యం ఏతదుపాగతం. స్వప్నే పితరమద్రాక్షం మలినం ముక్తమూర్ధజం పతంతమద్రిశిఖరాత్ కలుషే గోమయహ్రదే. ఇట్లు పలుకుచున్న ఆ సఖునకు భరతుడు ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. మిత్రమా, నా ఈ దైన్యస్థితికి గల కారణమును తెల్పెదను వినుము. కలలో మా తండ్రి కనబడెను. ఆయన శరీరము మలినమై ఉండెను, కేశములు చెదరియుండెను. అతడు పర్వత శిఖరము నుండి కలుషితమైన గోమయముతో కూడిన ఒక మడుగులో పడుచుండుట చూచితిని.
ప్లవమానశ్చ మే దృష్టః స తస్మిన్ గోమయహ్రదే పిబన్నంజలినా తైలం హసన్నపి ముహుర్ముహుః తతస్తిలౌదనం భుక్త్వా పునః వనర్ద వనరదశిరాః తైలేనాభ్యస్ తైలేనాభ్యక్త సర్వాంగః తైలమేవావగాహత. ఆయన ఆ ఆవు పేడ మడుగులో కప్పవలే ఈదులాడుచుండెను. అతడు పదే పదే నవ్వుచు దోసిలితో తైలమును త్రాగుచుండెను. ఆయన నువ్వుల అన్నమును తినుచుండెను. ఆయన శరీరమంతయును నూనె అంటుకొని ఉండెను. అతడు తలక్రిందులుగా పదే పదే నూనెలో మునకలు వేయుచుండెను. స్వప్నే చ సాగరం శుష్కం చంద్రం చ పతితం భువి ఉపరుద్ధాం చ జగతిం తమసేవ సమావృతాం. ఆ స్వప్నమునందే నీరు ఇంకిపోయియున్న సముద్రమును, ఆకాశము నుండి భూమిపై పడుచున్న చంద్రుని చూచితిని. చీకట్లు క్రమ్ముకొనియుండుటచే నాకు భూమి కనబడకుండెను. ఔపవాహ్యస్య నాగస్య విషాణం శకలీకృతం సహసా చాపి సంశాంతం జ్వలితం జాతవేదసం అవతీర్ణాం చ పృథివీం శుష్కాంశ్చ వివిధాన్ ద్రుమాన్ అహం పశ్యామి విధ్వస్తాన్ సధూమాంశ్చాపి పర్వతాన్. రాజవాహనమైన భద్రగజము యొక్క దంతము ముక్కలు ముక్కలయ్యుండుటను, ఉవ్వెత్తుగా ప్రజ్వలించిన అగ్ని చల్లారిపోవుటను గాంచితిని. భూమి కృంగిపోవుటను, చెట్లన్నీను ఎండిపోయియుండుటను, పర్వతములు బ్రద్దలైపోవుచుండగా వాటి నుండి తెరలు తెరలుగా పొగలు వచ్చుటను చూచితిని. పీఠే కార్ష్ణాయసే చైనం నిషన్నం కృష్ణవాససం ప్రహసంతి స్మ రాజానం ప్రమదాః కృష్ణపింగళాః త్వరమానాస్ త్వరమాణశ్చ ధర్మాత్మా రక్తమాల్యానులేపనః రథేన ఖరయుక్తేన ప్రయాతో దక్షిణాముఖః. మా తండ్రి నల్లని వస్త్రములను ధరించి నల్లని ఇనుప పీటపై కూర్చుని ఉండెను. నల్లగా ఎర్రగానున్న స్త్రీలు అతన్ని చూచి నవ్వుచుండుటను దర్శించి తిని. ధర్మాత్ముడైన మా తండ్రి ఎర్రని దండలతో మైపూతలతో ఒప్పుచూ మిగుల వేగముగా సాగిపోగల గాడిదలను పూంచిన రథముపై దక్షిణాభిముఖముగా త్వర త్వరగా వెళ్ళుటు వెళ్ళుచుండుట చూచితిని. ప్రహసంతీవ రాజానం ప్రమదా రక్తవాసిని ప్రకర్షంతి మయా దృష్టా రాక్షసీ వికృతానన. వికారమైన ముఖములు గల ఒక రాక్షస స్త్రీ రక్త వస్త్రములను దాల్చి రాజును చూచి నవ్వుచూ ఆయనను లాగుచుండుటను గమనించి తిని. ఏవమేతన్మయా దృష్టం ఇమాం రాత్రిం భయావహాం అహం రామోధవా రాజా లక్ష్మణో వా మరిష్యతి. ఈ విధముగా ఈ రాత్రియందు వేకోజామున భయంకరమైన ఒక కలగంటెని. దీని ఫలితముగా నేనో రాముడో మహారాజో లక్ష్మణుడో మరణించుట తథ్యము. నరో యానేవహ యస్వప్నే ఖరయుక్తేన యాతి అచిరాత్ తస్య ధూమాగ్రం చింతాయాం సంప్రదృశ్యతే. కలలో ఒక వ్యక్తి మిగుల వడిగా పోగల గాడిదలను పూంచిన రథముపై వెళ్ళుచున్నట్లు కనబడినచో అతడు త్వరలో మరణించుటయు అతని చితి నుండి లేచడి పొగలను లోకము చూచుటయు సంభవించును. ఏతన్నిమిత్తం దీనోహం తన్నవః ప్రతిపూజయే శుష్యతీవ చ మే కంఠో న స్వస్థమివ మే మనః న పశ్యామి భయస్థానం భయం చైవోపధారయే భ్రష్టశ్చ స్వరయోగో మే ఛాయా చోపహతా మన మమ జుగుప్సన్నివ చాత్మానం నచ పశ్యామి కారణం. నాకు ఈ కల వచ్చిన కారణముగా నన్ను దైన్యము ఆవరించినది. అందువలన నేను మిమ్ములను ఆదరింపనైతిని. నా కంఠము మూగపోయినది, మనస్సు కలత చెందినది, నేను భయమునకు లోనైతిని. దానికి కారణమేమో తెలియుటలేదు. నా నోట మాట వచ్చుటలేదు. ఆ కారణముగా కృశించిపోవుచున్నాను. నాపై నాకే రోత కలుగుచున్నది. అందులకు హేతువేమో తెలియదు. ఇమాం హి దుస్వప్నగతిం నిశామ్య నిశామ్యతాం అనేక రూపాం అవితర్కితాం పురా భయం మహత్ తదృదయాన్న యాతి మే విచింత్య రాజానమచింత్య దర్శనం. ఇట్టి వివిధ దృశ్యములు గల పిచ్చి పిచ్చి కలలను గూర్చి ఇదివరలో నేను ఎన్నడూనూ తలంచి ఉండలేదు. స్వప్నమున చూచిన అనూహ్యమైన రాజుగారి దుస్థితిని తలంచుకొని మిగుల భయగ్రస్తుడనైతిని. ఆ భయము ఇప్పటికీ నా హృదయము నుండి తొలగిపోవుటలేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోన సప్తతి తమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు అరువది తొమ్మిదవ సర్గము సమాప్తము.